Hi friends, welcome to JS Satheesh Kumar. ఈరోజు ఒక ఆసక్తికరమైన వీడియో ఏంటంటే, నేను యాక్చువల్గా రెగ్యులర్గా కాఫీ అనేది నేను రోజుకు ఒక 2 కప్పులు కాఫీ ఖచ్చితంగా తీసుకుంటాను అనమాట. అది కూడా ఫిల్టర్ కాఫీ. సో బయట ఎక్కడ నేను కాఫీ తాగను. అయితే న్యాచురల్గా నేను కాఫీని తయారు చేయించుకొని, కాఫీ పొడిని తయారు చేయించుకొని నేను అది వాడడం జరుగుతుంది. మామూలుగా మీరు కాఫీ తాగే అలవాటు ఉంటే మీరు బయట ప్యాకెట్స్ కొని షాప్స్లో కొని ఈ విధంగా తీసుకుని వచ్చి వాడుతూ ఉంటారు బహుశా. సో నేను అలా కాదు, నేనేం చేస్తానంటే ఇక్కడ మాకు లోకల్గా ఒక షాప్ ఉందన్నమాట. వాళ్ళు కాఫీ బీన్స్ అనేది హై క్వాలిటీ కాఫీ బీన్స్ తెప్పిస్తారు. సో దాన్ని నేను రెగ్యులర్గా వెళ్ళి నాకు కావాల్సిన క్వాంటిటీని స్పాట్లోనే ఫ్రెష్గా, రెగ్యులర్గా నేను అదే పని చేసేది. జస్ట్ ఒక వీడియో షూట్ చేసి పెడదాం, మీకు కూడా అది ఏమైనా ఉపయోగపడుతుంది అంటే, మీకు లోకల్గా ఇలాంటి షాప్స్ ఏమైనా అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. సో ఇక్కడ ఏంటంటే కాఫీ బీన్స్ని బాగా వీళ్ళు ఫ్రై చేసి లైట్ బ్రౌన్ అనమాట, అంటే డార్క్ కాదు, లైట్ బ్రౌన్ కలర్లో. దాంట్లో చికోరీ, మనకు చికోరీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఈ చికోరీ అనేది లేకపోతే కాఫీ టేస్ట్ అనేది ఎన్హాన్స్మెంట్ జరగదు. బట్ చికోరీ ఎక్కువ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. సో గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడము, డైజెషన్స్ ప్రాబ్లము, కొన్ని డిజార్డర్స్ రావడం ఇలాంటివి జరుగుతాయి. అయితే ఈ చికోరీ అనేది మామూలుగా బయట మీ ప్యాక్స్లో అమ్మే కాఫీ పొడి, బ్రాండెడ్ కాఫీ పొడిలో 50 to 40% వరకు కలుపుతారనమాట. అంటే 50% మాత్రమే కాఫీ బీన్స్ ఉంటుంది, రిమైనింగ్ అంతా మీకు చికోరీ పౌడర్ ఉంటుంది. చికోరీ పౌడర్ ఎక్కువ కావడం వల్ల మీకు తెలియకుండానే కడుపులో మంట, గ్యాస్ ప్రాబ్లం ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది జరుగుతుంటాయి. అందుకే నేను ఏం చేస్తానంటే 20% మాత్రమే, అంటే ఒక 100 గ్రామ్స్ మనము కాఫీ పొడి అనుకుంటే దాంట్లో 80% వచ్చేసి కాఫీ బీన్స్ ఉంటాయి, 20% మాత్రం చికోరీ పౌడర్ని మిక్స్ చేయించి నేను ఈ విధంగా ప్యాకింగ్ చేయించడం జరుగుతుంది. మీరు చూస్తున్నట్లు వీడియోలో కాఫీ బీన్స్ న్యాచురల్గా మిషన్ ఆడించి దాంట్లో చికోరీ పౌడర్ మిక్స్ చేసి రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత వెయిట్ వేసి మనకు ప్యాకింగ్ చేసి నేను చేయించుకొని రావడం జరుగుతుంది. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంటే ఫిల్టర్ కాఫీ తాగే వాళ్ళకి ఇది సూపర్ అనమాట. రోజుకు 1-2 కప్పులు మనం తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి, హార్ట్కి మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ కానీ, తర్వాత యాక్టివ్గా ఉండడం కానీ, బీపీ కంట్రోల్లో ఉండడం కానీ కాఫీ తాగడం వల్ల 100% ఇది పరిశోధనలో కూడా తేలింది. ఎవరు కానీ కాఫీ తాగొద్దని చెప్తే దయచేసి మీరు నమ్మద్దు. కాఫీ ఖచ్చితంగా 1-2 కాఫీలు మాత్రం తాగొచ్చు, ఎక్కువ తాగద్దండి. అయితే ఎక్కువ తాగడం వల్ల మనకు ఏదైనా ఎక్కువ మనం తీసుకుంటే ఖచ్చితంగా అది మనకి నష్టమే చేకూరుస్తుంది. సో తగు మాత్రం మీరు తీసుకోవడం వల్ల 100% హెల్త్ బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాము. సో ఇది ఏ చిన్న వీడియో ఎందుకు చేయాలనుకుంటున్నా అంటే, యాక్చువల్గా రెగ్యులర్గా వెళ్తాను నేను, ఒక షూట్ చేద్దాం మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అంటే అది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది కదా అని చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలాగ ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you very much. Bye.